జగన్ గారు నవ్వుతుంటే చూసా ఆయన పలకలు వేసుకున్నారు కదా రోడ్లపైన వాళ్ళ వాటిపైన ఆయన నవ్వుతుంటే చూసా శవాల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు కదా అది చూసా నేను ఆ నో మొహాలు నేను ఖచ్చితంగా చూశాను సార్ మిగతాలో నిజంగానే నేను ఇప్పుడు చూస్తున్నాను ఇక్కడ అయితే సార్ నా సమస్య వచ్చేసి నాకు రేషన్ కార్డు కావాలి సార్ తర్వాత హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ లేదు సార్ నేను వచ్చేసి మన జగన్ గారు ఉన్నారు కదా ఆయన అభిమానితో నేను శపథం చేశాను మా బాబు గారు వచ్చా కంపల్సరీగా నాకు ఇప్పిస్తారు రేషన్ కార్డు నాకు ఖచ్చితంగా హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కూడా వచ్చిందని నేను చెప్పాను సార్ ఆ విషయం మీతో ఒకసారి మాట్లాడుతున్నాను నేను ఆటో తోలుతాను సార్ రోజుకి మూడు వందల యాభై రూపాయలు రెంట్ సార్ రోడ్డు మీద వెళ్తుంటే నాకు కనిపించింది సార్ ఇక్కడ మీరు వస్తున్నారని చెప్పేసి మీతో మాట్లాడితే నా సమస్య ప్రాబ్లం అయితే ప్రాబ్లం సాల్వ్ అని చెప్పి నేను వచ్చాను సార్ ఇక్కడికి నీకు ఆటో ఏది మామూలు ఆటో ఉందా ఆటో తోలుతాను సార్ నేను రెంట్కి సార్ అది రెట్ అయితే తీసుకున్నాను నీకు ఆటో కొనిస్తాను ఎలక్ట్రికల్ ఆటో కొనుక్కో రేషన్ కార్డు ఇచ్చి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి ఇమ్మీడియట్గా